కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ భగవానుడు లోకాల్లోకెల్లా సుందరమూర్తి అని, మహాబల పరాక్రమశాలని, రాజనీతి నిపుడని, తత్వవేత్తని చెప్తూ ఉంటారు. కృష్ణుడిపై ఉన్నంత సాహిత్యం ప్రపంచంలో ఏ భాషలోనూ లేదు. శ్రీకృష్ణుడు ప్రపంచానికి ప్రసాదించింది ఏమిటి అంటే గొప్ప వరం భగవద్గీత. శ్రీ కృష్ణావతార దివ్య లీలామృతం తెలియని వాళ్ళు ఉండరు. పరమానందం, ఆహ్లాదభరితం, దివ్య మహత్యం తెలియని వాళ్ళు అరుదుగా ఉంటారు. కానీ ఆ దివ్య పురుషుని పూర్వోత్తరాల వంశావళి గురించి చాలామందికి తెలియదు. ఇతని భవ్య వంశ చరిత్ర గురించిన ప్రశంస, ప్రస్తావన భాగవత, భారత, హరివంశ, ఉత్తర హరివంశ, విష్ణు పురాణాది గ్రంథాల్లోనూ, వ్రతకల్పాదుల్లోనూ, దేవీ భాగవతంలోనూ కనపడుతుంది. శ్రీకృష్ణుడు ఎంత భోగియో అతని బాల్యలీలలు, వైభవం, అష్టమహిషులు, 16,000 మంది గోపికలు పొందిన సుఖ సంపన్నత అందరికీ తెలిసిందే. అనేక తత్వాలను గోపికలను అక్రూరునికి, ధర్మరాజుకు, ఉద్ధవుడికి ఉపదేశించిన విషయం జగమెరిగిన సత్యం. సాక్షాత్తుగా యోగేశ్వరుడే అర్జునుడికి భగవద్గీత, ఉత్తర గీతని ప్రబోధించాడు. ఆయన అందరితో అనురాగాల్ని అనుభవించిన విరాగిగా, అస్ఖలిత బ్రహ్మచారిగా ఉన్నాడు. సత్యభామా విధేయుడు, దక్షిణ నాయకుడు అయ్యాడు. కృష్ణ శబ్దానికి కష్టాలు తీర్చేవాడు, కలిమినిచ్చేవాడు, విశ్వాన్ని తన రూప గుణాతిశయంతో ఆకట్టుకునేవాడు అని వ్యాఖ్యాతలు అర్థం చెప్తూ ఉంటారు. శ్రీ మహావిష్ణువుకే తల్లిదండ్రులయ్యే అదృష్టం దేవకీ వసుదేవులకు దక్కింది. అది పూర్వజన్మలో వారికి భగవంతుడిచ్చిన వరం. ఇక నంద యశోదల భాగ్యం ఇంతని అంతని చెప్పలేం. గోకులంలో నంద యశోదల ముద్దుల తనయుడే పెరుగుతూ ముద్ది మురిపాలతో వారిని అలరించి వ్రేపల్లలో తనకై ఎదురు చూస్తున్న భక్త కోటిని మురిపించడం కోసం కోరి తరలి వెళ్ళినాడు. ఇక ఈ శ్రీ కృష్ణావతారం పరిపూర్ణమైన పరమానందభరితమైన ఆశ్రితులను ఆదుకునేందుకై ధరించిన అవతారం ఇది. ద్వాపర యుగంలో రాక్షసాంశం గల వాళ్ళు ఎందరో ప్రభువులై ప్రజల్ని పీడించసాగారు. ఆ సందర్భంలో దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేసి ధర్మాన్ని సంరక్షించటం కోసం శ్రీ మహావిష్ణువు కృష్ణుడిగా అవతారం ధరించాడు.
మహర్షులు, దేవతలు గోప గోపీజనంగాను, ఆదిశేషుడు బలరామునిగాను, శ్రీకృష్ణుని అన్నగారిగాను, ఇంకా ఎందరో ఆయనను అనుసరించి ఆయనతో పాటు జన్మించారు. శ్రీకృష్ణ పరమాత్మ అవతరించింది మొదలు ప్రదర్శించిన దివ్యలీలలు ఎప్పటికీ మర్చిపోలేము. శ్రీముఖనామ సంవత్సర శ్రావణ బహుళ అష్టమి ఆదివారం రోహిణీ నక్షత్రయుక్త వృషభ లగ్న పుష్కరాంశం సుముహూర్తమైన సుమారుగా అర్ధరాత్రి చంద్రుడు లగ్నంతోనూ మిగతా 6 గ్రహాలు మీనంలోను 11వ ఇంటిలో ఉండగా, అనగా 6 గ్రహాలు ఉచ్చలో ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు జన్మించాడు. సర్వే గ్రహ శుభ ఏకాదశ స్థాన ఫలద వరద శుభద సుఖద సుప్రసన్న సుముఖ భవంతు అని అంటాం. ఏ గ్రహాలైనా 11వ ఇంటిలో శుభం చేకూరుస్తాయి కనుక శుభలగ్నాన అన్ని గ్రహాలు ఉన్నత స్థానంలో ఉన్నప్పుడు జన్మించటమే మహితాత్ముడై, అజేయుడై, త్యాగి అయి, భోగి అయి, రాగి అయి, విరాగి అయి, నిరోగి అయి, యోగేశ్వరుడై, స్ఫురద్రూపి అయి, తత్వవేత్త అయి, కొంగు బంగారమై, సంపూర్ణాయుష్మంతుడై జీవించాడు కృష్ణ పరమాత్మ. శ్రావణ బహుళ అష్టమి శ్రీకృష్ణ జయంతి. అష్టమి 8వ తిథి. ఆ 8 అంకెతో చాలా సంబంధమే ఉంది శ్రీకృష్ణమూర్తికి. ఓం నమో నారాయణాయ 8 అక్షరాలు గల మంత్రం. దశావతారాల్లో 8వది కృష్ణావతారం. దేవకీదేవికి 8వ సంతానం ఆయన. అదేగాక కృష్ణుడు జన్మించింది 8వ నెలలేనట. కృష్ణ జన్మస్థానమైన చెరసాలకు 8 ద్వారాలున్నాయట. కృష్ణుడికి ధర్మపత్నులు 8 మంది. ఏనాడు శ్రీకృష్ణ నిర్యాణం జరిగిందో ఆనాడే కలియుగం ప్రారంభమైంది. శ్రీకృష్ణుడు 125 సంవత్సరాల 7 మాసాల 7 దినములు జీవించినట్లు శ్రీ మహాభారత సారోద్ధారం అనే గ్రంథంలో 3వ భాగంలో చర్చించి నిర్ణయించబడింది. శ్రీమద్భాగవత ఏకాదశ స్కందంలో 6వ అధ్యాయంలో 25వ శ్లోకాన్ని ఎలా ఉంది? యదోర్వం సేవ తీర్ణస్య భవత పురుషోత్తమ శరచ్చతం వ్యతస్య పంచవింశాధికం విభో అన్నారు. పోతన భాగవతంలో కూడా అలాగే ఉంది. కృష్ణాష్టమి రోజు కృష్ణ వ్రతం చేస్తారు. ఈ రోజు కృష్ణుని జన్మదినంగా భావించినంత మాత్రం చేతనే 7 జన్మల చెడు తలంపుల యొక్క పాపం నశించిపోతుంది. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేయాలి. రోహిణీ నక్షత్రం ఉన్నట్లయితే మధ్యాహ్నం ఉసిరి చూర్ణం నువ్వులతో స్నానం చేసి నివాస గృహం మధ్యలో గాని గుళ్ళో గాని ముగ్గులు పెట్టి వాటి మీద బియ్యం పరిచి దాని మీద మంచినీళ్లు నవరత్నాలు ఉన్న కొత్త కలశాన్ని ప్రతిష్ఠించి శక్త్యానుసారంగా ఏదైనా లోహంతో బాలకృష్ణ ప్రతిమను చేసి ఆ కలశం మీద ఉంచి దేవకీదేవిని ప్రార్థించి అనంతరం శ్రీకృష్ణుని ప్రార్థించాలి. చంద్రోదయ వేళ శంఖ సమేతులై వెళ్ళి స్నానం చేసి శంఖంతో చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వాలి. అనంతరం కొబ్బరి నీళ్లతో అర్ఘ్యం ఇవ్వాలి. రాత్రికి జాగరణ ఉండి మర్నాడు ఉదయం స్నానం చేసి పునఃపూజ చేసి కర్పూర హారతినిచ్చి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలంతో సత్కరించి బంధుమిత్రులతో కలిసి భోజనం చెయ్యాలి. అష్టమితో రోహిణీ నక్షత్రం కూడా కలిస్తే అది శ్రీకృష్ణ జయంతి. ఆ రోజున కృష్ణుని పూజించి పెరుగు పాలు ఒకరి మీద ఒకరు చల్లుకుంటూ ఉట్ల పండగ చేసుకుంటారు. కుండలు పగలగొట్టుటలోని విశేషం దాన ధర్మాలు చేయని వారి బ్రతుకులు వ్యర్థమని తెలుపుట కోసం అని అంటారు. మహారాష్ట్రలో ఈ ఉత్సవాన్ని గోపాల కాలం అంటారు. కృష్ణాష్టమి పండుగ వచ్చిందంటే సందడే సందడి. ఒకవైపు రాత్రిపూట పూజ చేయడానికి సన్నాహాలు, మరోవైపు ఉట్టి కొట్టడానికి ఏర్పాట్లు జోరుగా సాగుతాయి. యువకులు, ముసలి వాళ్ళు అన్న వయోభేదం లేకుండా అందరూ ఉట్టి సంబరాల్లో పాల్గొంటారు. బాలకృష్ణుడు బాల్యంలో అందరి ఇళ్లలోకి తన స్నేహితులతో వెళ్ళి తనకిష్టమైన పాలు, పెరుగు, వెన్న దొంగిలించేవాడు. తను తిని అందరికీ పెట్టేవాడు. ఆ కృష్ణ పరమాత్మ తన స్నేహితులను నేల మీద ఒకరి వీపుపై ఒకరిని పడుకోబెట్టి అప్పుడు వెన్న పెరుగు తినేవారని అంటారు. ఈ కృష్ణ లీలలను గుర్తు చేసుకుంటూ జరుపుకునే సంబరమే ఉట్టి కొట్టడం. ఇప్పటికీ పల్లెటూళ్ళలోనూ పట్టణాల్లోనూ కొంతమంది ఈ సంబరం జరుపుకుంటున్నారు. యువకులందరూ బాగా ఎత్తుగా ఉట్టిగట్టి ఒకరు ఉట్టి కొట్టడానికి ప్రయత్నిస్తుంటే ఇద్దరు అటు ఇటు నుంచుని వారిపై రంగుల నీళ్లు జల్లుతూ ఉంటారు. మరి ఇలా చాలాసేపు ఆడుకున్నాక ఎవరో ఒకరు ఆ ఉట్టిని కొడతారు. జన్మాష్టమిని అందరూ పండుగలా జరుపుకుంటారు. ప్రత్యేకంగా పిండి వంటలు తయారు చేస్తారు. ఇళ్లలోనూ గుడిలోనూ ప్రత్యేక పూజలు చేస్తారు. ఓపిక ఉన్నవారు ఉదయం నుంచి రాత్రి వరకు ఉపవాసం ఉండి పూజ చేసేవారు సాయంత్రం మళ్ళీ స్నానం చేసి కృష్ణుడికి నైవేద్యం పెట్టడానికి మినపసున్ని, ఉడకపెట్టిన శనగలు, పాయసం, గారెలు, చిట్టిగారెలు, మరియు మినప్పిండి, వరిపిండితో తయారు చేసినవి, పులిహార, ఇలా ఎవరి శక్తి మేరకు వారు 21 రకాల పిండి వంటలు తయారు చేస్తారు. పరమాత్మకు ఇష్టమైన పాలు, పెరుగు, వెన్న కూడా నైవేద్యం పెడతారు. రాత్రి 8 గంటలకు మొదలుపెట్టి పూజలు భజనలు చేస్తారు. రాత్రి 12 గంటల సమయంలో దేవుడికి నైవేద్యం పెడతారు. ఊయల సేవ చేసి కృష్ణుణ్ణి పడుకోబెడతారు. ఇలా ఎందుకు చేస్తారు అంటే లోక కళ్యాణార్థం. భూలోకంలో ఆ శ్రీ మహావిష్ణువు అర్ధరాత్రి 12 గంటల సమయంలోనే కృష్ణుడి రూపంలో జన్మించాడు గనక ఆ చిన్ని కృష్ణుడు తమ ఇంట్లోకి రావాలని అందరూ తమ ఇంటి గేటు దగ్గర నుంచి ఇంట్లోకి ముగ్గుతో చిన్ని చిన్ని పాదాలను వేస్తారు. ఆ పాదాల మీద కృష్ణుడు నడిచి వస్తాడని భక్తుల విశ్వాసం. ఇది కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణుని యొక్క లీలలు, ఆయన ఎప్పుడు పుట్టింది, ఆయన చరిత్ర అన్నీ కూడా చక్కగా దీంట్లో చాలా విషయాల్ని మనం తెలుసుకున్నాం. కృష్ణ పరమాత్మకు జై. కృష్ణం వందే జగద్గురుం.